హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లోనే చాలా సింపుల్గా మాప్ స్టిక్ని తయారు చేసుకుందామండి. ఇటువంటి బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులకు వచ్చే ఈ మూతని యూజ్ చేసి మనం చాలా చక్కగా చాలా నీట్గా అందంగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా మూతకి ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. ఏదైనా ఇనుప కడ్డీ కానీ సిజర్ కానీ లేదంటే ఇలా స్క్రూ డ్రైవర్ ఉన్నా సరే స్టవ్ పైన కాల్చి ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. మిడిల్లో అయితే కొంచెం పెద్దగా ఈ విధంగా హోల్ పెట్టాలండి. తర్వాత పాతవి ఏవైనా క్లాతులు తీసుకోవాలండి. బనియన్ క్లాతులు అయితే బాగుంటాయన్నమాట మన ఫ్లోర్ క్లీనింగ్కి. నేను ఇక్కడ 2 టీషర్ట్లు తీసుకున్నాను. 2 టీషర్ట్లని ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేస్తున్నాను, అలాగే నెక్ పార్ట్ కూడా తీసేసానండి. ఇలా కాలర్ నెక్ అయినా లేదంటే రౌండ్ నెక్ ఉన్నా సరే తీసేయాలండి. అంటే గట్టిగా ఉండే ఆ పార్ట్ అంతా తీసేయాలి. స్టిచ్చెస్ వేసిన దగ్గర ఇలా షోల్డర్ పైన కూడా కొంచెం మందంగా ఉందండి క్లాత్, దాన్ని కూడా ఈ విధంగా కట్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి టీషర్ట్ని 2 భాగాలుగా చేసుకోవడానికి నేను ఈ విధంగా చింపానండి. మనకి ఈజీగానే చిరిగిపోతుంది, స్టిచ్చెస్ అన్నీ ఈజీగానే వచ్చేస్తాయి. ఇక్కడ మనం కట్ చేయాల్సిన పని లేదు. ఇలా 2 ముక్కలుగా అవుతుంది. తర్వాత టీషర్ట్కి కింద వైపున ఉండే ఈ పట్టీని కూడా కట్ చేస్తున్నాను. నాకు ఇక్కడ మాప్ స్టిక్ తయారు చేసుకోవడానికి 2 టీషర్ట్స్ పట్టాయండి. నేను మీకు ఒక టీషర్ట్ని చూపిస్తున్నాను కదా, రెండో టీషర్ట్ని కూడా సేమ్ అలాగే కట్ చేశానండి. ఇప్పుడు ఇంకా 2 టీషర్ట్స్ని ఈ విధంగా చీలికల్లాగా బార్గా కట్ చేసుకోవాలండి. 1.5 లేదంటే 2 ఇంచెస్ వెడల్పు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు ఒక్కొక్క పీస్ని ఈ విధంగా కొద్దిగా సాగదీయాలండి. పాత బట్టల్ని ఎవరికైనా ఇస్తే వేసుకుంటారు కదా, ఇలా చేయడం ఎందుకు అని అంటూ ఉంటారు. నేను ప్రతి ఒక్కరిని ఇలాగే చేయమనట్లేదండి, కానీ మాప్ స్టిక్ కోసమని 200-300 ఖర్చు పెట్టడానికి కూడా ఆలోచించే వాళ్ళకైతే ఈ టిప్ హెల్ప్ అవుతుందని నేను షేర్ చేశానండి. జస్ట్ నా ఐడియాని మాత్రమే షేర్ చేశాను. ఇది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా ఒక్కొక్క పీస్ని చూడండి, నేను ఈ విధంగా ముడివేస్తున్నానండి. హోల్లో నుంచి ఈ విధంగా తీసి అడుగు వైపునైతే గట్టిగా ముడి వేశానండి. 2 ముళ్ళు వేశాను. మనకి ఇంక అసలు ఊడదండి. అలా మూతకి చుట్టూ కూడా ఈ విధంగా ఒక్కొక్క పీస్ని తీసుకుని చక్కగా నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా చూసుకుని ముడి వేసుకోవాలి. ఇలా మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. మూత చుట్టూ అయితే ఈ విధంగా వేశాను. మిడిల్లో కూడా హోల్స్ ఉన్నాయి కదండి. మిడిల్లో కూడా నేను హోల్స్ ఎందుకు పెట్టాను అంటే మనకి చుట్టూ వేసిన క్లాతులు అయితే మనకి మాప్కి సరిపోవండి. కాబట్టి ఇలా మిడిల్లో హోల్స్లో నుండి కూడా ఈ పీసులను అయితే ఇలా తీసుకుని అడుగు వైపున ముడి వేసుకోవాలి. అప్పుడు మనకి మాప్ అనేది బాగా లావుగా వస్తుందండి, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ షేపే కాకుండా రౌండ్ షేప్లో కూడా మనకి మూతలు ఉంటాయి కదండి, బిర్యానీ బాక్సులకు అది వచ్చే మూతలు, వాటితో కూడా మనం ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా అడుగు వైపున 2 ముళ్ళు వేశానండి. అలా హోల్స్ అన్నిటినీ క్లాతులతో ఫిల్ చేయాలి. ఇక్కడ నాకు 2 టీషర్ట్లు ఫుల్గా పట్టాయండి. బాగా ఒత్తుగా వచ్చిందనమాట మాప్ అయితే.
నెక్స్ట్ మనకు కావాల్సింది ఒక ప్లాస్టిక్ బాటిల్ అండి. పెట్ బాటిల్ ఉంటుంది కదా, పెట్ బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని మిడిల్లో హోల్ పెట్టుకున్నాం కదండి, దానిలో ఈ విధంగా పెట్టేసి అడుగు వైపున మూతని టైట్గా పెట్టేసుకోవాలి. ఇది చాలా చాలా బాగుంటుందండి. మనకి బయట మార్కెట్లో కొనే రెడీమేడ్ మాప్ లాగే చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టిక్ కావాలి కదండి. నా దగ్గర విరిగిపోయిన స్టీల్ది మాప్ స్టిక్ ఉంది. దాన్ని ఈ విధంగా స్టవ్ పైన కాల్చాను. చూడండి, బాగా 2-3 నిమిషాల పాటు స్టవ్ పైన కాల్చాలండి. ఇప్పుడు ఇంకా ఈ విధంగా స్టిక్ చేసుకోవాలండి. ప్లాస్టిక్ బాటిల్లో ఈ విధంగా పెడితే మనకి చక్కగా అంటుకుపోతుంది, నీట్గా ఇంకా అసలు ఊడదనమాట. చూసారు కదండి, నీట్గా ఒక మంచి మాప్ స్టిక్ అయితే రెడీ అయిపోయింది. పాత బట్టలతో ఎంత బాగుందో కదా. ఈ ఐడియా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.